జగన్ ఐదేళ్ల పాలనలో ఇరిగేషన్ శాఖను పూర్తిగా విధ్వంసం చేసి రైతులను గాలి కొదిలేశాడని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలంలో మొగల్తూరు మురుగు డ్రైన్ మట్టి తొలగింపు ప్రక్షాళన పనులను మంత్రి నిమ్మల పరిశీలించారు. జగన్ నిర్లక్ష్యం చేసిన డ్రైన్ల పూడిక పనులు, గేట్లు, షట్టర్లు, లాకులు, రోపుల వంటి అత్యవసర పనులను సరిచేస్తున్నట్లు మంత్రి వివరించారు.
5 సంవత్సరాలు ఎన్నిసార్లు మేము అధికారులకు కానీ ఆ రోజునట్టు వైఎస్ఆర్సీపీ పార్టీకి మొత్తుకున్నా కూడా మరి ఒక్క రూపాయి పని చేయలేదు. ఒక తట్ట మట్టి కూడా ఎక్కడ కూడా డ్రైన్లో డీసిల్టింగ్ చేసినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈరోజు మనం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్క పనులు చక్కబెడుతూ ఈ డ్రైన్ని ఈరోజు మనం క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి అనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి లస్కర్లు కూడా గత ప్రభుత్వంలో 10 నెలలు నుంచి 12 నెలలు బకాయిలు ఒక్కొక్కరికి కూడా మళ్ళీ ఈ నిధుల్లో మళ్ళీ వాళ్ళకు కూడా 50 లక్షల రూపాయలు మళ్ళీ మరి ఎవరైతే లస్కర్లు పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా ఆ బకాయిలు కూడా క్లియర్ చేయమని చెప్పేసి ఇరిగేషన్ శాఖ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి.